Hi friends, welcome to our channel. Y S R Cheyutha నాలుగో విడత పథకానికి సంబంధించిన పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కి అర్హత పొందిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళల యొక్క అకౌంట్స్కి అయితే ఈ వైఎస్ఆర్ చేయూత నాలుగో విడత పథకానికి సంబంధించిన పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను మహిళల యొక్క అకౌంట్స్కి అయితే డబ్బుల్ని జమ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, చాలామంది అయితే ఈ యొక్క అమౌంట్ని అనేది తీసుకోలేదు. ఎవరైతే పొదుపు మహిళా సంఘాల్లో ఉన్నారో అలాంటి వారికైతే ఈ యొక్క అమౌంట్ అనగా వైఎస్ఆర్ చేయూత నాలుగో విడత పథకానికి సంబంధించిన అమౌంట్ని అయితే లాక్ వేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, మీరు లాక్ను రిమూవ్ చేసుకొని చేయూత నాలుగో విడత పథకానికి సంబంధించిన అమౌంట్ని అయితే తీసుకోగలరు. సో ఫ్రెండ్స్, చాలామంది అయితే అనుకుంటున్నారు మాకైతే ఇప్పటి వరకు మా యొక్క చేతికైతే డబ్బులు అనేది రాలేదు, అదేవిధంగా పడలేదనేసి చాలామంది అనుకుంటున్నారు. నాలుగో విడత పథకానికి సంబంధించి ఎవరైతే ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసి ఉన్నారో అలాంటి వారందరికీ మహిళల యొక్క అకౌంట్స్కి అయితే చేయూత పథకానికి సంబంధించిన పేమెంట్స్ని అనేది జగన్మోహన్ రెడ్డి గారు అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, మీ యొక్క బ్యాంక్ దగ్గరికి వెళ్ళేసి మీరు అనేది లాక్ రిమూవ్ చేసుకుని ఈ చేయూత నాలుగో విడత పథకానికి సంబంధించిన పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను తీసుకుంటారనేసి వీడియో ద్వారా నేనైతే మీకు తెలియజేస్తున్నాను. కంపల్సరిగా వీడియోకి ఒక లైక్నివ్వండి. ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ మీరు జెన్యున్గా పొందడం కోసం ఛానల్ అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. సో ఫ్రెండ్స్, చేయూత పథకానికి సంబంధించిన అప్డేట్స్ అయితే మనకి ఈ విధంగా ఉన్నాయి. మంచి అప్డేట్తో కలుద్దాం. Bye friends.